సో జీవితం అన్నది ఒక నియమం మీద పనిచేస్తుంది, the law of impermanence. ఈరోజు ఒక చిన్న కథ చెప్తా. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఈ కథ రకరకాల సాంప్రదాయాలు రకరకాలుగా చెప్పబడ్డది. బట్ స్టిల్ జెన్ బుద్ధిజంలో ఈ కథ ఒక గృహిణి పేరుతో చెప్పబడుతుంది. ఆమె పేరు కీసా గోటామి. సో కీసా గోటామి అనే ఒక గృహిణి చాలా ప్రశాంతంగా తన చిన్న కుటుంబంతో హాయిగా జీవిస్తూ బతుకుతూ ఉంటుంది. తనకు ఒక కొడుకు, హాయిగా ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా తన జీవితాన్ని నందనవనం చేయడానికి పుట్టాడు అన్న ఒక భావనలో తను జీవిస్తున్నప్పుడు హఠాత్తుగా ఏదో కారణవశం చేత అతను మరణిస్తాడు. అప్పుడు కీటా జీవితం షాటర్ అయిపోతుంది, కొలాప్స్ అయిపోతుంది. తనకేం అర్థం కాదు. తన్ను చూసుకుంటూ తన జీవితం బాగుంది, తన జీవితం ఫలవంతమైంది, ఇక తానుంటే చాలు అనుకుంటూ ఉండగానే ఆ అబ్బాయి మరణించాడు. తనకేం చేయాలో తెలియలే. ఏదైతే నిర్జీవంగా పడి ఉన్న శరీరాన్ని తీసుకొని ఆ ఊర్లో అందరి దగ్గరికి పరిగెత్తిందంట, నా కొడుకును కాపాడండి, నా కొడుకును కాపాడండి, మీకు కావలసినంత డబ్బిస్తాను, ఏం చేయమంటే చేస్తాను, బట్ నా కొడుకును కాపాడండి, నా కొడుకు లేకపోతే నేను బతకలేను, ఇలా చచ్చిపోతాడని నేను కల్లో కూడా ఊహించలేదు, నా కొడుకు చచ్చిపోవడం ఏమిటి. అప్పుడు ఎవరో ఒక పెద్ద మనిషి చెప్పాడంట, ఇట్లాంటి గంభీరమైన విషయాలు చెప్పాలంటే మాకు అంత అర్హత లేదు, నీవు పక్కనే బుద్ధుడు ఉన్నాడు, ఆయన ఒక జ్ఞాని, మేబీ నీ సమస్యకైనా సొల్యూషన్ చెప్తాడేమో అంటే. అప్పుడు ఆ డెడ్ బాడీని తీసుకుని కీటా గోస్వామి ఆ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి తన బాధ వినిపించింది. అప్పుడు బుద్ధుడు ఒక అంతులేని దయతో ఆమె వైపు చూసి, కీటా, నీ సమస్య అంత పెద్దదేమీ కాదు, నీ అబ్బాయి జీవితంలో తిరిగి నేను లైఫ్ని తీసుకొస్తాను, బట్ వన్ కండిషన్, చెప్పండి ఏం చెప్పినా చేస్తాను నా అబ్బాయి కోసం, అతను బతికి ఆనందంగా ఉంటే చాలు, అతని మరణాన్ని మరణాన్ని నేను ఒప్పుకోను అని ఆమె చెప్పిన తర్వాత బుద్ధుడు చెప్పాడంట, అక్కడున్న చాలామంది శిష్యులని ఆమెని అడ్రస్ చేస్తూ, నీ మరణించిన నీ కొడుకు శరీరం ఇక్కడే ఉండని, జస్ట్ ఒక్క ఆవగింజ ఈ ఊర్లోకి వెళ్ళి ఏదో ఒక ఇంటి నుంచి పట్టుకునిరా, ఆ ఆవగింజ తన నోట్లో వేస్తే బతుకుతాడు అనగానే తనకు ఒక రకమైన హోప్ వచ్చింది. నేను వెంటనే ఆవగింజ వెళ్ళి తీసుకొస్తాను అన్న తర్వాత బుద్ధుడు ఒక చిన్న మెలిక పెట్టాడు. బుద్ధుడి ప్రయత్నం కానీ ఒక జ్ఞాని ప్రయత్నం కానీ ఒక్కటే, జీవితానికి సంబంధించిన యూనివర్సల్ లాస్, అబ్సల్యూట్ ట్రూత్స్ ఏవైతే ఉన్నాయో అది ఏది ఏమైనా ఒక మనిషి తాను మరణించేలోపు తెలుసుకొని తీరాలి. దానికి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటారు, ఎక్కడో చోట మేల్కొల్పు జరగాలి.
అప్పుడు కీటా చెప్పిందంటే, నేను వెళ్ళి మస్టర్డ్ సీడ్ తీసుకుని వస్తాను. కాకపోతే బుద్ధుడు చెప్పాడు, ఏ ఇంట్లో అయితే ఇప్పటి వరకు ఏ మరణము సంభవించలేదో ఆ ఇంటి నుంచి మాత్రమే మస్టర్డ్ సీడ్ తీసుకుని రావాలి. ఓకే, ఆల్ రైట్. ఎందుకంటే she is blinded by her love. ఆ ఎమోషన్ ఉంది. ఎమోషన్ ఉన్నప్పుడు నీ మెదడు సరిగ్గా పనిచేయ. ఆ తర్వాత ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళింది, అమ్మ ఒక్క ఆవగింజ కావాలి అంటే అందరూ సరే అన్నారు. కానీ ఒక్కటే కండిషన్, మీ ఇంట్లో ఎప్పుడు మరణం సంభవించకపోతే అప్పుడే మీరు ఇవ్వండి. ఒక ఇంటి దగ్గరికి వెళ్తే చెప్పారు, మా నాన్న రీసెంట్గా మరణించాడు. ఇంకో దగ్గరికి వెళ్తే మా కుక్క మరణించింది, ఇంకో దగ్గరికి వెళ్తే మా అమ్మ మరణించింది, మా కొడుకు మరణించాడు, మా వదిన మరణించింది. రకరకాల వ్యక్తులు రకరకాల మరణాల గురించి ఆ ఊరంతా కలిదిరిగింది, పక్క ఊరు కలిదిరిగింది. కథ కాబట్టి ప్రపంచం అంతా తిరిగిన ప్రతి ఇంట్లోనూ మరణం తప్పకుండా సంభవించే ఉంటుంది. ఆ తర్వాత ఆమె నిరాశ నిస్పృహలతో వెనక్కొచ్చి బుద్ధుడి ఎదురుగా మౌనంగా కూర్చుంటే బుద్ధుడు చెప్పాడంట, కీటా ఏమైంది అంటే, దాదాపు ప్రతి గడప నేను టచ్ చేశాను, అందరింట్లో ఆవగింజలు ఉన్నాయి, కానీ మరణం లేని ఇల్లు లేదు అంటే అప్పుడు బుద్ధుడు చెప్పాడనమాట, అర్థం చేసుకోవాల్సింది ఇదే, దేనికైతే బిగినింగ్ ఉంటుందో దానికి ఎండింగ్ ఖచ్చితంగా ఉంటుంది అన్న విషయాన్ని అర్థం చేసుకుని తీరాలి. నేను మరణిస్తాను, నువ్వు మరణిస్తావు ఫిజికల్ రియాలిటీలో, కానీ ఎప్పటికీ మరణించినది ఒకటి ఉంది, దాన్ని చూడు. ఈ ప్రకృతి అన్నది ఒక నిరంతర ప్రక్రియ. సో లా ఆఫ్ ఇంపర్మనెన్స్ని అర్థం చేసుకుండా చేసుకోకుండా ఎవడు విముక్తి పొందలేడు. కాబట్టి కీట, నీ యొక్క సఫరింగ్కి కారణమైంది, ఏదైతే అశాశ్వతమైంది ఉందో దాన్ని శాశ్వతంగా ఉంచాలని ఉండాలని భావించడమే. సో డెత్ అనేది ఇన్ఎవిటబుల్, అది అనివార్యం. చెప్తున్న నేను, ఇది వింటున్న నీవు, అందరూ మరణిస్తారు. కాకపోతే జీవించి ఉన్నప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి, వాటిని అబ్సల్యూట్ ట్రూత్స్ అని చెప్పొచ్చు. అందులో ఏమిటి, ఏది శాశ్వతంగా ఇక్కడ ఉండిపోదు, శరీరముగా శాశ్వతంగా ఏది ఉండిపోదు. ఈ విషయాన్ని అర్థం చేసుకుని తీరాలి. సో మనిషి అనుభవించే అన్ని బాధలకు కారణం ఏవేవైతే అశాశ్వతమని అశాశ్వతమైన ఉన్నాయో అవన్నీ అశాశ్వతంగా ఉంటాయని తెలుసుకోని కారణంగా అతను బాధపడుతున్నాడు. ఒక ఫోన్ ఉంది, ఆ ఫోన్ పోతే ఏడుస్తున్నాడు. అరే బాబు, అది అశాశ్వతమైందని గుర్తిస్తే సరిపోతుంది కదా. నీకు ఫోను ఉపయోగం మాత్రమే, అది నీ ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ కాదు. బట్టలు నీ ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ కాదు, ఇల్లు నీ ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ కాదు. సో ఏది ఏమైనా అశాశ్వతమైన వాటిని గౌరవంగా ఉపయోగించుకో. అది మనిషి కావచ్చు, వస్తువు కావచ్చు. కానీ అవి ఎల్లకాలం శాశ్వతంగా ఉండాలని నువ్వు కనుక కాంక్షిస్తే ఆ కాంక్షించే వ్యక్తే శాశ్వతంగా ఉండడు కదా అన్న సత్యాన్ని అర్థం చేసుకో కీట.
అన్న తర్వాత ఆమెలో ఒక ప్రశాంతమైన చిత్తంతో కూర్చుని ఉండగా కన్నీళ్ళు వచ్చాయి. నాకు అర్థమైంది ఇప్పుడు అని చెప్పిందంట. సో అప్పుడు నీకు బాధ కలిగినా సరే, నీ జీవితంలో అత్యంత అమూల్యమైనది కోల్పోయినా సరే, బట్ జీవితంలో అర్థం చేసుకోవాల్సిన ఒక మూల విషయాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు, అందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి కీటా భయపడకు. శరీరముగా ఉన్న నీ అబ్బాయి మరణించాడు, కానీ నీ అబ్బాయి ఎప్పుడు మరణించడు. ఎందుకంటే నీ అబ్బాయిలో ఉన్నదే అందరిలోనూ ఉంది అని గుర్తించు. తద్వారా అన్ని చోట్ల నువ్వు దాన్ని దర్శిస్తావు. సో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సింది ఇదే. ఒక వస్తువు ఇరిగిపోయిందని బాధపడ్డం, ఎవడో రెస్పెక్ట్ చేయలేదని బాధపడ్డం, ఎవడో నా మాట వినలేదని బాధపడ్డం, నీకు ఇష్టమైన అది ఏదో పోయిందని బాధపడ్డం, పక్కవాడిని బ్లేమ్ చేయడం, ఎవరో ఏదో అన్నారని మొహాలు మాడవడం, ఇదంతా నాన్సెన్స్. జీవితంలో చెత్తను ఆహ్వానిస్తారు ఎందుకు? జీవితంలో కాంతిని, జీవితంలో ఒక పుష్పాన్ని, ఒక సుగంధాన్ని ఆహ్వానించాలి. మన ఇంటిని ఎట్లయితే ఒక అగరబత్తి సువాసనతో నింపాలనుకుంటామో, అట్లాగే మనసును కూడా అగరబత్తి సువాసనతో నింపాలంటే క్రియేటివిటీతో నింపాలి, ఆనందంతో నింపాలి, పాటతో నింపాలి. తెలుసుకొని ఎవడైతే అనుభవిస్తున్నాడో ఆ అనుభవించే శరీరం అశాశ్వతమని తెలుసుకోవాలి. మూలానికి ఇవి ఏవక్కర్లేదు. సో మనిషి సృష్టించే వాటికి బియాండ్గా there is already something else which is existing. అది మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సత్యం. ఒక జెన్ స్టోరీ నేను చదివింది, జస్ట్ టూ లైనర్స్. ఒక కొండ మీద ఒక గురువు నిలబడి చాలా కాలం తర్వాత, ట్రైనింగ్ తర్వాత శిష్యుని అడుగుతాడు. అక్కడ జనాలు వచ్చిపోతుంటారు, చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, జంతువులు ఉంటాయి, ఆవులు ఉంటాయి, ఏం చూస్తున్నావు నీవు అంటాడు. ఫస్ట్ అడిగినప్పుడు అతను చెప్తాడు, నేను ఆవులను చూస్తున్నాను, జంతువులను చూస్తున్నాను, మనుషులను చూస్తున్నాను, వ్యాపారాన్ని చూస్తున్నాను, డెవలప్మెంట్ చూస్తున్నాను అంటాడు. మళ్ళీ ఒక రెండేళ్ల తర్వాత మళ్ళీ అదే కొండ మీద శిష్యుని అడుగుతాడు, ఏం చూస్తున్నావు అంటాడు. ఒక కదలిక చూస్తున్నానండి అంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాలకి అడుగుతాడు, ఏం చూస్తున్నావు అంటే, ఇక్కడ ఏమీ లేదని తెలుస్తుందండి, వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. ఇంతకాలం వచ్చిపోయేదాన్ని చూశాను, కానీ వచ్చిపోవడానికి మధ్యన ఒక ఏమీ లేని తత్వం ఉంది, అది చూస్తున్నాను అంటాడు. So that is the story of existence. నీకు కనిపిస్తుంది వస్తున్నట్టు పోతున్నట్టు, వస్తున్నట్టు పోతున్నట్టు, బట్ ఇక్కడ ఏదీ లేదు అని అర్థం చేసుకొని దాన్ని అనుభవించాలి. చెట్టు శాశ్వతం కాదని తెలుసుకొని దాని కింద కూర్చోవాలి. నువ్వు పెళ్లి చేసుకునే వ్యక్తి శాశ్వతం కాదని తెలుసుకొని పెళ్లి చేసుకోవాలి. నువ్వు కట్టుకున్న ఇల్లు ఎప్పుడన్నా కూలిపోవచ్చు అని తెలుసుకొని ఇల్లు కట్టుకోవాలి. ఒక్కొక్క పిల్లని తెచ్చుకో, ఎప్పుడన్నా అది మరణించవచ్చు అని తెలుసుకొని దాన్ని తెచ్చుకోవాలి. అట్లాగే ఇవన్నీ చేస్తున్న నీవు ఎప్పుడన్నా మరణించవచ్చు అని తెలుసుకొని జీవితం యొక్క ప్రవాహంలోకి దుంకాలి. ఇదొక్కటే విముక్తికి మార్గం, మిగతాదంతా మనిషిని బంధిస్తుంది. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఈరోజు పూల పార్క్కు ఒక కొత్త వస్తువు వచ్చింది, అది అశాశ్వతం అని తెలుసుకొని కొన్నాం. చూపిస్తారా? ఇది అక్కడ మట్టి తెప్పించాము, మొక్కలు తెప్పించాము, నాటుకోవాలనుకుంటే ఇది ఉపయోగపడుతుందని తెప్పించాము అనమాట. ఇది సౌజన్య గారి సౌజన్యంతో వచ్చింది.